హర్షవల్లి చాలా విశేషం. ఎందుకంటే అది సూర్యనారాయణమూర్తి కలలోకొచ్చి చెప్పిన క్షేత్రం. ఒకానొకప్పుడు ఇంద్రుడికి కలలోకి వచ్చి చెప్పాడు. ఆయన ఒకానొక ప్రత్యేక పరిస్థితులలో ఒక చోట పడిపోయాడు. నువ్వు ఎక్కడ పడిపోయి ఉన్నావో అక్కడ భూమిని తవ్వు, నీకు ఒక అద్భుతమైన మూర్తి లభిస్తుంది. ఆ బింబాన్ని అక్కడ ఉన్న మూర్తికి ఒక విచిత్రమైనటువంటి లక్షణం ఉంది. అందులో సనక సనందనాదుల దగ్గర నుంచి సూర్య పరివారం, ఛాయా, ఉషా, పద్మిని కూడా ఉంటారు. అటువంటి మూర్తి లభిస్తుంది, ప్రతిష్ఠ చెయ్యి అంటే ఇంద్రుడు ప్రతిష్ఠ చేశాడు. అందుకే మీకు ఎక్కడ ఏ దేవాలయంలో కనపడదు. హర్షవల్లిలో ప్రతిష్ఠ చెయ్యి అన్నాడు. హర్షవల్లి, వల్లి అంటే తీగ, తీగకి పెరిగే లక్షణం ఉంటుంది. హర్షమును పెంచుతాను నేను, సంతోషాన్ని పెంచుతాను, అది నా యొక్క లక్షణం. అందుకే సూర్యబింబం అనేటప్పటికే చైతన్య స్ఫూర్తి. అసలు ఆ సూర్యోదయం వేళలో ఆ సంతోషం అలా ఉంటుంది. సూర్యాస్తమయమైంది భయం. పగటి వేళ అలా ఎక్కడైనా తిరగచ్చు. చీకటి పడిపోయిందరా ఎదురున్న చెట్లల్లోకి వెళ్ళమనండి, ఎక్కడ ఏ పురుగు పుట్రా ఉందో ఎందుకు లేండి అంటాడు. చీకటి ఉన్న వస్తువు తెలియదు, భయం. సూర్యుడొచ్చాడు, ఉన్న వస్తువు తెలుస్తుంది, నిర్భయం. అందుకే సూర్యోదయం చైతన్యానికి పర్యాయ పదం. అటువంటి సూర్యుడు హర్షవల్లి ఆ క్షేత్రం, నేను అక్కడుంటానని చెప్పాడు. చిత్రం ఏమిటంటే ఆయనని ఆరాధన చేసేటటువంటి వారి పట్ల అంత ప్రీతి పొందుతాడు.